Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు సోమవారం పన్నెండో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో stock చూసుకుంటే లక్ష పదహైదు వేలు stock రావడం జరిగింది. One lakh fifteen thousand stock. నేటితో పోలిస్తే stock ఈరోజు పదహైదు వేలు ఎక్కువగా వచ్చింది. ఇక అనంతపురంలో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు వేయడం జరిగింది, త్రీ సిక్స్టీ రూపీస్. నిన్నటితో పోలిస్తే టాప్ రేట్ పది రూపాయలు పెరిగింది. ఇంకా వేలంపాట్లు జరుగుతున్నాయి. వేలంపాట్లో ధరలు పెరిగితే మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. మనకి ఎక్కువ వినిపించే రేట్లు రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు మనకి ఎక్కువగా వినిపించే రేట్లు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.